వ్యూవర్స్, మనం వచ్చేసి తరిగొండ వెంగమాంబ గురించి తెలుసుకోబోతున్నాము. 5వ తరగతి ఏపీ గవర్నమెంట్. సావిత్రిబాయి ఫూలే ప్రథమ మహిళా ఉపాధ్యాయుని ఆవిడ. ఈవిడ వచ్చేసి మనకు మహారాష్ట్రలో ఈవిడ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు ఆవిడ. సరోజినీ నాయుడు భారత కోకిల. కస్తూర్బా గాంధీ స్వాతంత్ర సమరయోధురాలు. తర్వాత వచ్చేసి ఆత్కూరి మొల్ల వచ్చేసి తెలుగులో రామాయణం రచించినటువంటి తొలి కవయిత్రి అనమాట. ఈ విధంగా స్త్రీమూర్తులు ఏ విధంగా వచ్చేసి పూర్వకాలంలోనే ఏ విధంగా డెవలప్ అయినటువంటి వాళ్ళు అనమాట. బాగా అభివృద్ధిలోకి వచ్చినటువంటి మహిళలు వీళ్ళు. తరిగొండ వెంగమాంబ గురించి తెలుసుకుందాము. ఆదిమ సమాజంలో వ్యక్తులందరూ సమానులే ఆ కాలంలో వచ్చేసి. కానీ కాలక్రమంలో వ్యక్తుల మధ్య అంతరాలు ఏర్పడ్డాయి. కుల మతాది భేదాలతో పాటు ధనికులు, పేదలు, పండిత పామరులు, అధికారులు, సామాన్యులు, పాలకులు, పాలితులు వంటి భేదాలు అనేటువంటివి ఏర్పడ్డాయి అన్నమాట. అంటే పేదలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, చదవని వాళ్ళు, అంటే తారతమ్యాలు అనేటువంటివి ఏర్పడ్డాయి. కుల మత భేదాలు అనేటువంటివి ఏర్పడ్డాయి. జాతి మతాలు అనేటువంటివి ఏర్పడ్డాయి. హెచ్చు తక్కువలు ఏర్పడ్డాయి. అట్లాగే పురుష స్వామ్యము ఆధిక్యము ఏర్పడి స్త్రీల పట్ల వివక్ష అనేటువంటి చిన్న చూపు చోటు చేసుకున్నాయి. అంటే స్త్రీలు ఎందుకు పనికిరాను అనేటువంటిది మనసులో ఉండిపోయి ఆ పురుష ఆధిక్యం అనేటువంటిది ఎక్కువైందనమాట. ఆదిమ కాలం నుండి నేటి వరకు ప్రతిభా పాటవాలలో, శక్తి సామర్థ్యాల్లో పురుషులకు తీసిపోమని నిరూపిస్తున్నటువంటి మహిళామణులు కూడా ఎందరో ఉన్నారు. అటువంటి మహిళల్లో తరిగొండ వెంగమాంబ ఒకరనమాట. అంటే మగవాళ్ళకి సమంగా ఉండేటువంటి మహిళలు కూడా ఉన్నారనమాట. వాళ్ళలో తరిగొండ వెంగమాంబ గారు ఒకరు కూడా. వెంగమాంబ 2.5 శతాబ్దాల కిందటి చిత్తూరు జిల్లా తరిగొండ గ్రామంలో జన్మించింది. తండ్రి పేరు కానాల కృష్ణయ్య ఆర్యుడు, తల్లి పేరు మంగమాంబ. బాల్యంలోనే ఆమెలో భక్తి భావనలు వెళ్ళు వేసుకున్నాయి. ఆనాడు చిన్నపిల్లలకే పెళ్ళిళ్ళు చేసేవారు. అదేవిధంగా వెంగమాంబకు కూడా పెళ్ళి అయిపోయింది. కానీ ఆమె మనసు సంసారం మీద కాక భగవంతుడి మీదే లగ్నమైందనమాట. భర్త మరణించాడు. నాటి సాంప్రదాయం ప్రకారం బొట్టు, జుట్టు, గాజులు తీసివేయడము వంటి మూఢాచారాలకు ఆమె లొంగలేదనమాట. వెంగమాంబకు సామాజిక కట్టుబాట్లు అనుసరించేటట్లు చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. ఆమె ఎన్నో కష్టాల పాలు చేశారు. ఆమెను ఎన్నో కష్టాల పాలు చేశారు. హిరణ్యకశిపుడు పెట్టినటువంటి హింసలు ప్రహ్లాదుని బాధించినట్లే ఇవన్నీ ఆమెకు బాధించలేదన్నమాట. కాబట్టి వేంగమాంబ అప్రయత్నంగానే ఎన్నో మహిళలను చూపింది. ఆమెకు ఎందరో భక్తులు ఏర్పడ్డారు. ఆమె సహజ పాండిత్యంతో అలవోకగా ఎన్నో రచనలను చేసిందనమాట.
వేంగమాంగ సాహిత్యములో అన్ని ప్రక్రియల్లోనూ రచనలు చేసింది. ఆమె యక్షగాన రచనల్లో సిద్ధహస్తురాలన్నమాట. కవులందరిలో ఎక్కువ యక్షగానాలు రచించినటువంటి ఘనత వేంగమాంబదే. తాళ్లపాక అన్నమయ్యలాగానే రాగాలు చెప్పడమే కాక తన కీర్తనలన్నింటినీ ఏ తాళం వాడాలో కూడా చెప్పిందనమాట. అన్నమయ్యలాగానే చక్కని తెలుగు పలుకుబళ్ళను ఉపయోగించింది. చలివేంద్రాలు, అన్నసత్రాలు ఏర్పాటు చేసింది. నృసింహ జయంతి ఉత్సవాలు జరిపింది. అష్టఘంటాలు అనే పేరుతో 8 మంది రాతగాళ్లను నియమించి తన గ్రంథాలను ప్రతులు రాయించి అడిగిన వాళ్ళకి ఇచ్చేదనమాట. అంటే పుస్తకాలు ఆ కాలంలో వచ్చేసి అచ్చులు వేయలేము కాబట్టి వాటిని రాయించి ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇచ్చి పంపించేదనమాట. ఈ విధంగా వెంగమాంబ రచనలు వచ్చేసి దేశంలో అన్ని ప్రాంతాల వారికి పరిచయం అయ్యాయి. తానేమి చదువుకోలేదని వినయంగా రాజయోగసారము, భాగవతము, ద్విపద కావ్యాల్లో ఆమె చెప్పుకుందనమాట. ఈ విధంగా రాయించేదనమాట స్త్రీల చేత, మగవాళ్ళ చేత. వినరయ్య కవులారా విద్వాంసులారా వినరయ్య మీరెల్ల రణకాత్ములారా గణయతి ప్రాస సంగతులు నేనెరుగా వరుసనాక్షేపింపవలదు సత్కృపను శ్రీకరంబుగా నారసింహుల కరుణ నీ కథా ప్రారంభమేర్పరించెదను. ద్విపద రచన వేంగమాంబకు ఇష్టం అన్నమాట. తరిగొండలో ఉన్నటువంటి రోజుల్లోనే నరసింహ శతకము, నారసింహ విలాసగద, శివనాటకము, రాజయోగ సారము, కృష్ణ నాటకము, పారిజాతాపహరణము, చెంచు నాటకము, శ్రీకృష్ణ మంజరి, శ్రీకృష్ణ రుక్మిణి నాటకము, ద్విపద భాగవతము, వాసిష్ఠ రామాయణము, ముక్తికాంత విలాసము, శ్రీ వెంకటాచల మహత్యము, అష్టాంగ యోగసారము అనేటువంటి గ్రంథాలు రచించిందనమాట. కాబట్టి వేంగమాంబ ప్రతిరోజు శ్రీనివాసునికి ముత్యాల హారతి ఇచ్చేది. అందుకే తాళ్లపాక వారి లాలి తరిగొండమ్మ హారతి అనేటువంటి నానుడి ఏర్పడింది. కాబట్టి ఆంధ్రదేశము గర్వించదగినటువంటి భక్త రచయిత్రి తరిగొండ వెంగమాంబ. ఇక్కడ పదాలు అర్థాలు చూద్దాము. అంతరాలు తేడాలు, శతాబ్దము 100 సంవత్సరాలు, పాటవము సామర్థ్యము, ద్విపద రెండు పాదాల పద్యాన్ని ద్విపద అంటారు. మూఢాచారము అవివేకమైనటువంటి ఆచారాలు, కట్టుబాట్లు నిబంధనలు, ఆంక్షలు నిర్బంధాలు, సిద్ధహస్తురాలు నేర్పరి, చలివేంద్రము వేసవిలో మంచినీరు ఇచ్చు చోటని చలివేంద్రము అంటారు. అనగాత్ములారా పుణ్యాత్ములారా అని అర్థము. ఇక్కడ భాషాంశాల గురించి తెలుసుకుందాము. సామాన్య వాక్యము, క్రియాసహిత వాక్యము, క్రియారహిత వాక్యము అని రెండు రకాలు ఉన్నాయి. క్రియాసహిత వాక్యములో ఒక సమాపక క్రియ ఉంటుంది. క్రియారహిత వాక్యంలో క్రియాపదము ఉండదు. సో క్రియాసహిత వాక్యము పాప పాలు తాగుతుంది, జాన్ సినిమా చూస్తున్నాడు. క్రియారహిత వాక్యంలో వాడు నా తమ్ముడు, అతడు మంచి ఆటగాడు. సంశ్లిష్ట వాక్యములో ఒక సమాపక క్రియ, ఒకటి లేదా అంతకు మించి అసమాపక క్రియలు అంటే అది సంశ్లిష్ట వాక్యం అనేటువంటిది అనమాట.
సంశ్లిష్ట వాక్యము అంటే సామ్యులు పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు, రెండు వాక్యాలు ఉంటాయన్నమాట. ఒకటి లేదా అంతకు మించి ఉంటాయి. సంయుక్త వాక్యంలో వచ్చేసి వాక్యంలో ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటే దాన్ని సంయుక్త వాక్యము అని అంటారు. ఇస్మాయిల్ ఊరికి వెళ్ళాడు, వచ్చాడు, రత్నాలు పాలు పోసింది, పాలు తాగింది, వెంటనే నిద్రపోయింది. సో ఈ విధంగా వీటిని వచ్చేసి సంయుక్త వాక్యంగా సూచిస్తారు. ఇక్కడ చూడండి, కేయూరాణిన భూషయంతి పురుషం కోరన చంద్రోజ్వలాన స్నానం నా విలేపనం నా కుసుమం నాలంకృత మూర్ఖజ వాణ్యేకా సమలద్గరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయం తే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. మనిషికి అందాన్నిచ్చేవి కడియాలు, మురుగులు, దగదగలాడే నగలు కాదనమాట. అంటే చేతులకి కాళ్ళకి బాగా దట్టంగా వేసుకొని నగలు వేసుకొని తిరగడం కాదు. సువాసనలూరే లేపనాలతో స్నానము, పూలు అలంకరించినటువంటి జడలు ఇవేవి అందాన్ని ఇవ్వవు. తలకి స్నానం చేసి తర్వాత వచ్చేసి పూలు పెట్టుకొని అలంకరించుకోవడము అలాంటివి కాదనమాట, అందాన్ని ఇవ్వవు. వ్యక్తికి అందాన్ని ఇచ్చేది ఏంటి అంటే ఆ వ్యక్తి యొక్క సంస్కారవంతమైనటువంటి మాట తీరే అనమాట. ఏనాటికి నిలిచేది వాగ్భూషణమే, భర్తృహరి సుభాషితము. కాబట్టి మనం వచ్చేసి నగలు వేసుకున్నామా బాగా, ఇప్పుడు వచ్చేసి ఎక్కువ అయిపోయిందనమాట. ఎక్కువ ఈ కాలంలో వచ్చేసి మనం వచ్చేసి ఎంత నగలు పెట్టుకున్నావు, ఎంత ఆస్తులు సంపాదించావు, ఎంత క్యాష్ దాచావు అనేటువంటిది ఆలోచిస్తున్నారే కానీ మంచి వ్యక్తిత్వము, మంచి సంస్కారవంతమైనటువంటి మాట అనేటువంటిది ఎక్కడ మనము చూడలేకపోతూ ఉన్నాము. ఇప్పటి కాలంలో అవి కరువైపోతూ ఉన్నాయి. సరే, వీటిని చదువుతాను చూడండి. కవిత్రయము అని వేటిని అంటారంటే తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అనేటువంటి సామెత విన్నారు కదా. మహాభారతాన్ని సంస్కృతంలో వేదవ్యాసుడు రాశాడు. వీళ్ళు తెలుగులో వచ్చేసి దాన్ని అనువదించారు. నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడలు వచ్చేసి మహాభారతాన్ని తెలుగులో రాశారనమాట. సరే, నన్నయ్య గురించి తెలుసుకుందాము. నన్నయ్య రాజమహేంద్రవరంలో రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉండేవాడు. నన్నయ్య 11వ శతాబ్దానికి చెందినవాడు. ఆ రాజు కోరికపై సంస్కృతంలో ఉన్న భారతాన్ని నన్నయ్య తెలుగులోకి రాశాడు. ఆయన ఆది సభా పర్వాలను, అరణ్య పర్వాలలో కొంత భాగాన్ని రాశాడు. నన్నయ్యను ఆది కవి అని అంటారు. ఈయనకు వాగను శాసనుడు అనేటువంటి బిరుదు కూడా కలదు. తిక్కన నెల్లూరును పరిపాలించినటువంటి మనుమసిద్ధి వద్ద మంత్రిగా ఉండేవాడు. ఈయన 13వ శతాబ్దానికి చెందినవాడు అని చెప్తున్నారు. మహాభారతంలో విరాట పర్వము మొదలు 15 పర్వాలు రాశాడనమాట. ఈయనకు కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు అనేటువంటి బిరుదులు కూడా ఉన్నాయి.
తిక్కన నిర్వచనోత్తర రామాయణము అనేటువంటి మరో కావ్యాన్ని కూడా రాశారు. ఎర్రన అద్దంకికి పాలించినటువంటి ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఉండేవాడు. ఎర్రన 14వ శతాబ్దం వాడు. భారతంలో అరణ్య పర్వంలో నన్నయ్య రాయగా మిగిలిన భాగాన్ని ఎర్రన పూర్తి చేశాడు. ఎర్రన హరివంశము, నృసింహ పురాణము కూడా రాశాడనమాట. ఈయనకు ప్రబంధ పరమేశ్వరుడు, శంభునాథుడు అనేటువంటి బిరుదులు కూడా ఉన్నాయి.